యా మాట్లాడతానండి. ఈ రోజులు ప్రతి ఒక్కరిని గమనించినట్లయితే చిన్న చిన్న సమస్యలకే భయపడిపోతూ ఉంటారు, బాధపడుతూ ఉంటారు, ఆందోళన చెందిపోతూ ఉంటారు. కానీ మనం బాగా గమనించినట్లయితే ఇవన్నీ కాటికి రానటువంటి సమస్యలండి. అది ఎలా అంటే, ఒక బీచ్ లోన ఒక తల్లి, ఒక కూతురు, ఒక చిన్నారి నడుచుకుంటా వెళ్తా ఉండగా అకస్మాత్తుగా ఒక పెద్ద అల వచ్చి ఆ చిన్నారి ఎవరైతే ఉంటారో, చిన్న బిడ్డ ఎవరైతే ఉంటారో బిడ్డను సముద్రంలోకి లాక్కుని వెళ్ళిపోతుందండి. ఆ తల్లి ఎవరైతే ఉంటారో ఆ తల్లి ఏడ్చుకుంటా రోదిస్తూ, దేవా ఈ ప్రపంచంలో ఈ బిడ్డ తప్ప నాకు ఎవరు లేరని రొమ్ములు కొట్టుకుంటా బిగ్గరగా కన్నీరు మున్నీరాయిలాగా ఏడుస్తూ ఉంటానండి. అంతలోనే ఒక పెద్ద మరొక పెద్ద అల వచ్చి ఆ చిన్న బిడ్డ ఎవరైతే ఉంటారో బిడ్డని ఒడ్డుకు లాక్కుని పడేస్తా ఉంటారు. ఆ బిడ్డ ఇంకా ప్రాణులతో ఉంటుందండి. Thank lord కదా. ఆ తల్లి ఆ బిడ్డ దగ్గరకు వచ్చేసి కౌగిలించుకుని ముద్దులు పెట్టుకుంటా, దేవా నీకే కృతజ్ఞతలు తండ్రి, thank you thank you అని ఆ, మరీ ఏడుస్తూ ఉంటదండి. అంతలోనే మరే రెండోసారి ఆ తల్లి ఇంకా బిగ్గరగా గట్టి గట్టిగా ఏడుస్తూ ఉంటదండి. ఎందుకనంటే ఆ చిన్నారు ఎవరైతే ఉంటారో, ఆ బిడ్డ ఎవరైతే ఉంటారో, ఆ బిడ్డ వేసుకున్నటువంటి రెండు చెప్పులలో ఒక చెప్పు ఆ సముద్రంలోనే ఉండిపోయిందంట. సో ఆ తల్లి ఆ బ్రతుకున్న బిడ్డ చూడుకోకుండా ఆ చి- రెండు చెప్పుల్లో ఒక చెప్పు రాలేదని బిగ్గరగా ఏడుస్తుందండి. సో మన సమస్యలు ఇలా ఉంటాయండి. ఈ సమస్యలన్నీ కాటికి పనికి రానటువంటి సమస్యలండి. Thank you, thank you, thank you.